హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు తెలుగు ముచ్చట్లు ఛానల్ కుటుంబ సభ్యులు స్నేహితులు సన్నిహితులతో కలిసి సంక్రాంతి పండుగను సెలబ్రేట్ చేసుకున్నారు అలా సంక్రాంతి సెలబ్రేషన్స్ కు సంబంధించిన ఫొటోస్ ని సోషల్ మీడియాలో ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి ఎంతో మంది సెలబ్రిటీ సంక్రాంతి పండుగను జరుపుకోగా తాజాగా మంచు మోహన్ బాబు తన కుటుంబ సభ్యులతో కలిసి సంక్రాంతి పండుగను జరుపుకున్నారు ఇందుకు సంబంధించిన ఫోటోలు కొన్ని బాగా వైరల్ అవుతున్నాయి అయితే ఈ ఫోటోలో మోహన్ బాబు తన ఇద్దరు మనవరాలు హరియానా వివన్న కలిసి కనిపించారు అయితే ఈ పండుగను మంచు విష్ణు మంచు మనోజ్ వేరు వేరుగా జరుపుకున్నట్లుగా తెలుస్తుంది అందుకు సంబంధించిన ఫోటోలు కూడా వాళ్ళు సోషల్ మీడియాలో షేర్ చేయడంతో ఈ విషయం బయటపడింది మరి ఇద్దరి మధ్య కలహాల కారణంగానే ఇలా సంక్రాంతి పండుగను విడివిడిగా జరుపుకున్నారా లేక ఇంకేమైనా కారణాలున్నాయా అనేది తెలియాల్సి ఉంది ప్రస్తుతం మంచు ఫ్యామిలీ జరుపుకున్న సంక్రాంతి సెలబ్రేషన్ ఫొటోస్పై మీరు కూడా ఒక లుక్ వేయండి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయండి అందులో ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి దాంతో మేము అప్డేట్ చేసే ప్రతి లేటెస్ట్ వీడియో మీ మొబైల్లో కనిపిస్తుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్